రేపు స్కూల్ టైమింగ్స్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ ఫార్టీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి, లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి. ఎందుకంటే వ్యూస్ బాగానే పోతున్నాయి కానీ లైక్స్ మాత్రం వస్తలేవు. సబ్స్క్రైబర్లు అయితే త్వరలో ఫిఫ్టీ కే కావాలని అనుకుంటున్నా.
హాయ్ అమ్మ, వనక్కం.
ఏమక్కం అక్కం వనక్కం అంటే
వనక్కం అంటే నమస్కారం అన్నట్టు.
నమస్కారం.
ఏం కూరనమ్మా? భువనా?
అన్నం పెట్టిన కొన్ని అన్నము కొంచెం ఎక్కువైనా కూడా నైట్ టైంలో తెల్లారి ఖరాబ్ అయిపోతుంది అనుకో.
ఎండాకాలంగా వేడి ఖరాబ్ అవుతుంది అనమాట.
ఏడిచి ఏడిచి నువ్వు చలి తింటావు ఉడుకు తింటావు అని చెప్పి చెప్పి ఆయన అది చేసి తినకుండా ఈ ఒక్కటే మామూలుగా తక్కువ అనుకున్నా.
<laughs> అంతేనా?
పోపు పెట్టలే ఇంకా.
సూపర్. అది ఊరు నుంచి నిన్న మామిడికాయలు తెచ్చిన చూసిరా ఫ్రెండ్స్?
అమ్మ పోసింది. ఒకటే మాడికాయ, ఒకటే మాడికాయ, ఇది ఒకటే
మరి అవి మలుగు బనా ఏమో పెద్దగా బాగానే ఉన్నాయి కానమ్మా, మరి పుల్లగా ఉన్నాయి ఎట్లా?
పుల్లగా ఉంది మరి, చాలా పుల్లగా ఉంది అది. మరి ఏందో ఏమో అది, ఏ గూబనో ఏమో అది.
మలుగు కాదా?
ఇంకా రెండు ఉన్నాయి కానీ ఇక అన్నీ కొత్త మళ్ళీ ఎక్కువైతే తినమని పెట్టలేదు.
అరే రే పెట్టకపోయినా అమ్మా, అది మంచిగా ఉంటే మొత్తం అదే తింటారు ఇక.
మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ ఇవి గోరే పోసేస్తా తీరా. అదేం పెద్ద పెద్ద పనే, మన చేతిలో పని అని అప్పుడప్పుడు కోసేసి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఏం కూర వండుతాను?
ఒక్కొక్కరికాయ టమాటా
గోకరికాయ టమాటా. తోకలు తుడిచిపెట్టలేవమ్మా పిచ్చినా దాన్ని.
ఏ లేతనే ఉన్నాయి అలాగే కోసేసి.
లేత ఉంటే దాన్ని కూర్చోడా. ఇదేంటి
ఇది టమాటా పచ్చడి, దీని వాల్యూ అయిపోయింది, వాల్యూ డేట్ అయిపోయింది. కమ్మానే ఉంది కానీ తింటలేదు,
అన్నీ అట్లా ఎక్కువ తక్కువ ఎత్తది ఫ్రెండ్స్, ఖరాబ్ అయినా అని చెప్పి పడేస్తుంది. నిన్నదాకా మామిడికాయ తొక్కు వేరేది ఉండే, అది పడేసింది.
అది పడేసి అది జర ఫెయిల్ అయింది అన్నమాట.
ఫెయిల్ ఫాస్ట్ అవుతుందిలే.
అవును, అలా మెంతులు జీలకర్ర అవి బాగా మాడిపోయినాయి, కర్రెగా అయింది. ఇక దీనిలో మెంతి పొడి ఇట్లా కలపనే కలపలేదు, తెచ్చి కలప.
అది జర కర్రీ ఉంది కానీ ఇది ఇలా మన పప్పుచారులో తింటే బాగానే ఉందమ్మా.
టేస్ట్ బాగుంది. అదే అంటారుగా మొహం బాగాలేకున్నా గుణం బాగుండాలి అన్నట్టు, దాని అట్రాక్షన్ అనిపించలే కానీ టేస్ట్ బాగుంది. సామెత అట్లా అంటారుగా.
ఏమాకు నిన్నటికి టెన్త్ క్లాసు ఇవాళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి.
చదువులో పొరగాలి మెడలన్నీ ఇక సపరేట్ పది రోజులు రెస్ట్ తీసుకో. ఓకే,
ఆల్రెడీ అప్లై చేసింది పాలిసెట్కు ఎగ్జామ్ రాయడానికి అని చెప్పి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతుంది. ఇక ఊరికి దబన మధ్యలో ఊరికి పోయినా కానీ ఊళ్ళో వస్తా బుక్లు కొనుక్కురావు అన్నట్టు. ఏం బుక్లు రేపు సార్ని అడుగుదాం బేటా, సార్ చెప్తాడా ఏమేమి ఉన్నాయి కాలేజు ఏముంది అంతే. ఇక మనం హుషారు కావాలి ఇప్పుడు. ఇక వాళ్ళు సార్లు ఇక చెప్పారు ఎక్కువ.
వాళ్ళు ఏం లేరు, మన తెలివితోటి పని అంతే.
సార్ని అడిగే దాంట్లో బుక్కులు వస్తా చాలా రకాలు ఉంటాయట. ఆ బుక్కులు తెచ్చుకొని ట్యూషన్ పెట్టిద్దాం. ట్యూషన్ పెట్టిస్తే మంచి మార్కులన్నీ వస్తాయి ఇక.
ఫ్రిడ్జ్లో
అల్లం మొన్న నేనే నూరినా.
నువ్వు నువ్వు నేను అబ్బో ఎందుకు అబ్బా అబద్ధం చెప్తావు అట్లా?
మరి ఎవరు నూరి రబ్బా? అన్ని కింద డక్కని తీసేసిన, మంచం కింద వేసి. ఈ వీరుడు ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చిండు, ఆ ఫోన్ పట్టిండు. ఏం చూస్తున్నావు రా?
ఏం
ఆహా, లేవు ఏమో చూసినావు, తొందర తీసేసినావు. అసలు డీజే పాటలు పిచ్చి పాటలే నాకు జర పుణ్యం రేత.
మీద ఛార్జింగ్ పెట్టిరా పో బేట, రూమ్ డాడీ పెట్టుకున్నాడు అది. నా దాంట్లో లేదు నాన్న. వర్నా
వరుణ ఎందుకు తింటాడు?
వైఫై బంద్ చేయరా నువ్వు ఫస్ట్ ఫోన్లకి వెళ్ళి.
తీసేసిన నేను వైఫై ఎందుకు పెట్టినా? ఆహా, అప్పుడు
అయితే చక్కగా అవుతుంది. వాళ్ళు పెట్టుకుంటారు, నువ్వు చూస్తావు, నువ్వు నీ దాంట్లో ఆన్ చేసిరా లేదా అని.
అంతేనా?
మరి
గోడిగుడి అంటారు దాన్ని, ఏమంటారమ్మా?
గోకరకాయ టమాటా
గోకరికాయనా కోడికుడి అనేది? గోడిగుడిగా అంటారు.
ఏదైనా ఒకటైతే ఏదైతే ఏంది,
ఆహా, గోడికుడిగా అంటారు అదే కదా. దానికేమన్నా అలా పేరుందా అని.
గోకరకాయనే అంటాం మేమైతే. మామిడికాయ ఒక్కలు పోపు కలపన్నా ఇప్పుడు
కలుపుతావు రేపు కలుపుతూ కొంచెం ఊరుతాయి నన్ను.
ఇప్పుడు తినవా?
ఇప్పుడు తింటావా దాంట్లో?
ఊరింది ఇంకేంది మరి, అప్పుడే కలిపినా. ఆమె బాగా చూస్తా, ఆమె ఇష్టం
స్వప్నస్వామి వాళ్ళే ఎక్కువ చూస్తారు ఫ్రెండ్స్ ఏమే వీడియోలు. ఇక వాళ్ళని బాగా ఫాలో అవుతుంది అనమాట. ఇక వాళ్ళు జరకు హైదరాబాద్ ఇల్లు కట్టుకున్నారట, పోయన్నద్దాం మరి పిలిచిర్రా అని చెప్పి అడిగితే మరి ఏం చెప్తలేదు కదా.
కొనుక్కున్నాం.
యూట్యూబ్ కాబట్టి చాలామంది ఇదైపోయారు, ఫేమస్ అయిపోయారు.
చాలా అయిపోయింది హైదరాబాద్ ఇల్లు. మేము ఎప్పుడు కొనుక్కుంటామో ఏమో అసలు.
తోటి ఏముందమ్మా, నా రెక్కలు కాలెక్కలు గట్టిగా ఉండి నువ్వు అదృష్టవంతురాలు అయితే నీ పేరు మీద నీకో ఇల్లు ఉంటుంది హైదరాబాద్లో.
నా అదృష్టం ఏం పాడైంది, తెచ్చి పెడితే ఉండడానికి అదృష్టమా? మీరు మీది ఉండాలి సత్తా గట్టిగా, ప్లస్ దానికి శివయ్య అదృష్టం ఉండాలి దేనికైనా.
అట్లా నువ్వు
అంతేగాని మేము అదృష్టవంతులమై మేము ఏం చేస్తాం, పది రూపాయలు తెచ్చేదాన్ని పెట్టేదాన్ని
హైదరాబాద్లో మరి మన సొంత ఇల్లు కల్లా నెరవేరుతా అంటావా?
వేరే వేరాలని అయితే అనుకుంటున్నా. అది నా చాలా కోరిక అది. మరి ఇక భగవంతుడు ఏమనుకుంటుండో ఏమో కానీ
మన కోరికలన్నీ తీర్చితే దేవుడు ఎదుకు దేవుడు ఎదుకు మొక్కుతావు. అందుకే దేవుడు మాకు ఇంకా అది కావాలి ఇది కావాలని చెప్పి మొక్కాలని చెప్పి దేవుడు సూత
అట్లా చేస్తాడంట.
ఇది చేస్తాడు అన్నమాట.
కంపల్సరీ కావాలి కదా మనకు, చిన్న పరిస్థితుల్లో ఇల్లు కావాలి.
కొందాం కొందాం, అదో రోజు వస్తుంది. అన్ని తొందరపడితే ఎట్లా?
మన
దేవుడు అన్నీ వెంట వెంటనే ఇస్తే ఆగరని చెప్పి ఇయ్యరు.
ఆగరని ఇయ్యడు అట్లా. టైం ఉంటుంది, చాలా టైం ఉంటుంది. ఎంత కష్టం అనుభవించానో అంత కష్టం అనుభవించినాకనే సెటిల్ చేస్తాడు. అది భగవంతుని రూపం అంటే గట్లే ఉంటుంది. అనుకునే అని చేస్తే దేవుడు ఎట్లా, మనుషులు ఎట్లా?
ఇగో మనకేమో ఎక్కువ ఆస్తులేమో అది, కానీ మన ఆరోగ్యాలు బాగుంటాయి వాళ్ళకి. అది అది వచ్చే రోజు అది వస్తూనే ఉంటుంది.
అంతే. అదైతే మెయిన్ నెంబర్ వన్.
షార్ట్స్ అయితే విపరీతంగా పెడుతుంది ఫ్రెండ్స్ ఏమే.
అవును, <laughs> నేనే పెడుతున్నా షార్ట్స్ డైలీ. నేను పెట్టేసందే మంచి యూస్ పోతాను.
ఓ పోతాను, నువ్వే అదృష్టం, నా అదృష్టాన్ని నువ్వే తీయాలి.
అరే
చెప్పాను ఇగో షార్ట్స్ పెడుతుంది, ఫేమస్ అయిపోయింది మధ్యలో బాగా.
అవును, నువ్వా యూట్యూబ్లో ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ క్రితం అయితే నన్ను ఒక రోజు మొత్తం మోటివేషన్ చేసి ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు ఇట్లా అట్లా అట్లా నా తలకాయ తిన్నాడు.
నేనే ఫేమస్ అయితలేను.
ఈ యూట్యూబ్ బంద్ చేస్తాడా నా తలకాయ తింటాడు అనుకున్నా నేను. అసలు ఇప్పుడు నేనే వీడియోలు చేసుకొని అప్లోడ్ చేసుకుంటానంటే గ్రేటే.
మొన్న ఊరికి పోతే అడుగుతురమ్మా,
ఓన్లీ షార్ట్సే అవి
ఊరికి పోతే వస్తే అడుగుతురు. నేను ఆల్రెడీ వాళ్ళ ముంగట కూర్చున్నా, టప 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 షార్ట్లు వస్తూనే ఉన్నాయి. వీడియోలు గుర్తుపడుతుర్లే, బయటకు పోతే వస్తే గుర్తుపడుతురు, కానీ అంత మనం అనుకున్నంత సక్సెస్ రాలేదు.
రాలే. చాలా తక్కువ టైంలో మరి అట్లా వచ్చింది, కానీ మరి మనకెందుకు రావట్లేదు నాకు అర్థం అవ్వట్లా.
ఐదు సంవత్సరాలు విపరీతమైన శ్రమ, కానీ చూద్దాం అదో రోజు.
ఫోర్ ఫోరే ఫైవ్ ఏం కాదు. షార్ట్స్ అయితే మంచిగా పోతుంది. ఓ మా రేష్మమ్మ షార్ట్ అయితే ఓ చీర పైకి ఎక్కువ ఎగురుతుంది. లక్ష యాభై వేలు పోయింది.
రేష్మది లక్ష యాభై పోయిందమ్మా,
లక్ష యాభై చిల్ల లక్ష యాభై దగ్గర పోయింది.
దగ్గర పోయింది. అదే లక్ష యాభై పోలే కానీ బాగా పోయింది. మా ఓన్ వీడియోలలో మా రేష్మది ఆమెది పోయింది.
ఆమెది నెంబర్ వన్ పోయింది అనమాట.
అంటే ముప్పై నలభై యాభై ఉన్నాయి.
అంటే మినిమం పోతున్నాయి మన థర్టీ ఫిఫ్టీ అట్లా పోతుంది. హైయెస్ట్ అంటే అదే.
ముప్పై ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు దాకా పోతున్నాయి. కానీ హైయెస్ట్ అది ఒకటి.
మొన్న ఉగాది రోజు ఏదో చిన్న షార్ట్ పెట్టిన నేను, ఫార్టీ థౌసండ్ దగ్గర పోయింది.
మళ్ళీ నీ దృష్టిలో ఒకటి పోయిందా మగ అప్పాలు మూర్ఖులు వస్తాను చూడు, సం సంక్రాంతి అప్పుడు చేసిన చూడు, అది లక్ష నర దగ్గర అది పోయింది.
సంక్రాంతి అప్పుడు అదొక్క వీడియో పోయింది బాగానే.
రేష్మది నీదే ఉన్నాయి ఇప్పుడు టాప్లో మన ఛానల్లో.
అవును వర్ణ
పర్వాలేదులే, పిల్లలు పెద్దగైనాక వాళ్ళు చూసుకునే సంబరపడడానికైనా ఉంటాయి కదా.
అంతే,
చాలామంది పైసలు వచ్చినాయి అను పైసలు వస్తున్నాయి అనుకుంటారమ్మా.
అందరు అదే అనుకుంటారు. పైసలు వస్తున్నాయి వాళ్ళకు, వీడియోలలో పైసలు వస్తున్నాయి వాళ్ళ దయవలనే వస్తుంది బాయ్. వాళ్ళు అనుకున్నట్టన్నా వస్తే మంచిగా ఉంటుంది.
వస్తాయి వస్తాయిలే.
ఎవరురా తాతయ్యనా?
షణ్ముఖ్ అన్నట్టు
ఎగ్జామ్ ఎట్లా రాసినావు?
రేపు వరుణ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళి
ఎయిట్ నుంచి ఎప్పటిదాకా?
వన్ వాడు ఆకలికి ఆగడు అస్సలు.
వన్ దాకానా? శ్రీరామతోటి అంత ఇబ్బంది పడ్డావు, వానితో ఏముందమ్మా అది.
వాడు ఆకలికి ఆగడు పోయి.
పొద్దుగల పొద్దుగల టిఫిన్లు తెచ్చి తినబెట్టాలి.
టిఫిన్ చేయాలి, దోశలు పెడతా అనుకున్నా. ఇవాళ
స్వీట్స్
ఉడుకొద్దా? ఏం చూపించాలబ్బా?
బాగానే ఉంది.
నేను షాప్కి పోయేస్తా,
ఎందుకు
మెంతులు జీలకర్ర ఆవాలు తీసుకున్నా.
తెల్లకు తొక్కులకా?
ఇంట్లో కూడా కావాలి. మీరు
ఓకే.
నన్ను నువ్వు తీసుకో బాపోదాం.
ఏ తన్నద్దావులా మొక్కు.
పెట్టు కళ్ళకి.
ఆ ఎల్లిపాయలు దంచినాక అది తీసి కళ్ళకు పెట్టు.
మనకి ఎయిట్కే రేపు నువ్వు తొందరగా తిని వండుకోవాలి. చూడు కూరగాయలు స్టైల్గా పెట్టురు అంటారు, నవ్వుతారు.
సరే పోను.
పోడాడి నువ్వు వేసినా పోండి, అక్క వండుకుంటుంది.
తిన్నదా?
తొక్క కూరనా? ఇవి ఫ్రై చేస్తావా ఇక?
ఫ్రై చేస్తాను.
గరం గరం ఉన్నాయి అన్న అట్లా.
చల్లారినాకనే వేయాలి కానీ అటు ఇటు ఆయనత నువ్వు ఫోన్ పట్టుకొని ముక్కుడు మీద పడ్డా నూనెకు
అంతే తొక్క,
ఒక్కొక్క తొక్కు రెడీ.
ఒక్కొక్కాయ తొక్కు,
నన్ను అది అంటారు.
ఒక్కకాయతోటి మామిడి తొక్కు రెడీ అన్నమాట.
కమ్ముంది,
కమ్మా లేదేంది,
సూపర్ ఉంది.
సూపర్ ఉందట ఫ్రెండ్స్. మీరు తినురి. Good night, have a next tomorrow. Next video తోటి మళ్ళీ కలుద్దాం.